నమస్కారం, నా పేరు ప్రియాంక దండి, మెంబర్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిజంగానే కేంద్రం మెడలు వంచి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాదని చెప్పి నమ్మి విశ్వసించి వాళ్ళకి ఓట్లేసి గెలిపించాం. అలాగే విశాఖపట్నం ప్రజలు ఎంవివి సత్యనారాయణ గారిని నమ్మి ఆయన ఏదో విశాఖపట్నానికి మెట్రో తీసుకొస్తారు, మన వైజాగ్ రైల్వే జోన్ కోసం పోరాడతారని చెప్పేసి ఆయన మనం గెలిపించాం. కానీ వీళ్ళు ఒక్కసారంటే ఒక్కసారి కూడా బీజేపీని ప్రశ్నించింది లేదు. ప్రశ్నించకపోవడమే కాకుండా చాలా సందర్భాల్లో వీళ్ళు బీజేపీకి మద్దతు ఇచ్చారు. అది సిఏఏ చట్టం పాస్ చేసినప్పుడైనా కానివ్వండి, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అప్పుడైనా కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అప్పుడైనా కానివ్వండి, మొన్నటికి మొన్న Delhi civil services bill pass చేసినప్పుడు కూడా వీళ్ళందరూ బీజేపీకి మద్దతు ఇచ్చారు. మొన్న చివరి అవకాశం బడ్జెట్ సెషన్లో అన్నా వీళ్ళు ఏదైనా గట్టిగా ప్రశ్నిస్తారని చూస్తే అప్పుడు కూడా లేదు. అసలు ఎంవివి గారి అటెండెన్స్ ఒకసారి నేను చెక్ చేస్తే ఆయన 2024 బడ్జెట్ సెషన్లో ఆయన అటెండెన్స్ 44%, 2023 వింటర్ సెషన్లో ఆయన అటెండెన్స్ 50% మాత్రమే. ఆయన మొత్తంగా పార్టిసిపేట్ చేసిన డిబేట్లు 6 మాత్రమే. ఎంవివి గారికి మన ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రశ్నించే టైం లేదు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం ప్రశ్నించే టైం లేదు, ఉత్తరాంధ్ర నిధుల కోసం ప్రశ్నించే టైం లేదు, మన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ప్రశ్నించే టైం లేదు. కానీ కాన్స్టిట్యుయెన్సీలోని ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ గారిని విమర్శించడానికి ఆయనకు టైం ఉంది. నేషన్ బిల్డింగ్ కోసం ఆలోచించే టైం ఆయనకు లేదు, కానీ ఆయన బిల్డింగ్లు కట్టుకోవడానికి టైం ఆయనకుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఆయన ఎంపీగా 5 సంవత్సరాల్లో పూర్తిగా విఫలమయ్యారు. ఇప్పుడు విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ఆయన వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు కూడా ఇది ఒకసారి ఆలోచించాలి. నిజంగా మన కోసం పోరాడే వ్యక్తులెవరు, మన కోసం మన వైపు ఉండే వ్యక్తులెవరు, ఒక విజన్ ఎవరికైనా ఉన్నదా, ఒక మిషన్ ఉందా వాళ్ళకి, నిజంగా కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి మార్గంలో నడిపించే వ్యక్తులు ఎవరని చెప్పేసి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. 5 సంవత్సరాలు మీరు బటన్ నొక్కి మా అందరినీ మోసం చేశారు. ఈసారి మా ప్రజలు కూడా అదే బటన్ ద్వారా మీకు సరైన బుద్ధి చెప్పి మిమ్మల్ని మరలా వెనక్కి పంపిస్తామని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం, తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
Namaste, this is Priyanka Dandi, member, Indian National Congress. The people of Andhra Pradesh have strongly believed that the YSRCP party is going to fight for the people of Andhra Pradesh, is going to champion the cause of special category status. And similarly, the people of Visakhapatnam have believed that Mr. MVV Satyanarayana Garu is going to fight for Visakhapatnam's development, for the Vizag Metro project, for the Vizag Railway Zone. But unfortunately, the YSRCP party in the past 5 years has not only not questioned the central government on various issues, but in fact has been extending support to BJP on multiple fronts, be it the CAA bill, be it during the presidential elections, be it during the vice presidential elections, be it during the Delhi Civil Services passage of the Delhi Civil Services Bill, and very recently during the budget session of the 2024. The Honorable MP's attendance has been 44% in the recent budget session of the Parliament. And during the winter session of the Parliament in 2023, his attendance has been 50%. The overall debates that he has participated is 50%, sorry, 6 debates overall. The Honorable MP has no time to question the center over the special category status, has no time to question the center of the privatization of the steel plant, has no time to question for the funds that were due to the Uttarandhra, backward regions of Uttarandhra, has no time to question for the Vizag Metro project and railway zone, but in fact has all the time on the planet to belittle, to criticize and demean people like Vamsi Krishna Yadav in the constituency. He has no time for nation building, but has all the time for building his apartments. The people of Vizag this time must be conscious. The people of Visakhapatnam are watching you. The Honorable MP is trying to contest from the Vizag East constituency in the 2024 elections. I request the people to be aware as to who they would elect this time. Choose them wisely. Question if they have a vision, if they have a mission, and they have an agenda for the next 5 years. Your vote is your weapon, and I request all of you to exercise it properly, irrespective of your political affiliations and likes and dislikes. Thank you so much.